వికారాబాద్ జిల్లా దోమ మండలం శివరెడ్డిపల్లి రైతు వేదికలో ఇటీవల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం పంట రుణమాఫీ చేయడంతో రుణమాఫీ కాని రైతుల దగ్గర నుండి వివరాలు సేకరిస్తున్న దోమ మండల వ్యవసాయ అధికారి ప్రభాకర్ రావు ఈ సందర్భంగా ab news తో మాట్లాడుతూ రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. స్పెషల్ డ్రైవ్ లో మండలంలో రోజుకు రెండు మూడు గ్రామాలు పెట్టుకుని మేము మీ దగ్గరికి వచ్చి అందరి రుణమాఫీ కాని రైతులు వివరాలు సేకరించి మా రిపోర్టులో అప్లోడ్ చేసి రైతులు రుణమాఫీ అయ్యే విధంగా సమస్యలు పరిష్కరిస్తామని అంటున్నారు.
ఆ రైతులు మెయిన్ ఏంటంటే భార్య భర్త ఉంటే సరిపోతుంది. పిల్లలు వివిధ కారణాల వల్ల hyderabad లో చదువులు అక్కడక్కడ ఉంటారు. వాళ్ళని ఎవరిని డిస్టర్బ్ చేయవలసిన అవసరం లేదు. ఓన్లీ వాళ్ళ యొక్క ఆధార్ కార్డు డీటెయిల్స్ మాత్రము ఆ రైతులు వాళ్ళు తీసుకుని వస్తే ఆధార్ కార్డు డీటెయిల్స్ ఎంట్రీ చేసి వాళ్ళ కుటుంబ సభ్యుల నమోదు కార్యక్రమము దాంట్లో ఏదైతే ఆ యాప్లో నిక్షిప్తంగా ఎంట్రీ చేయబడుతుంది. కనుక దీంట్లో ఎటువంటి సలహా ఏది ఎటువంటి సలహాలు కానీ సందేహాలు కానీ ఏం లేవు. ఏమన్నా ఉన్నా కూడా మా మీ యొక్క వ్యవసాయ విస్తరణ విస్తరణాధికారి మీకు అందుబాటులో ఉంటాడు. మరియు వారి ద్వారా ముందు రోజే మీరు మీకు సంబంధించిన సంబంధించిన మీ రిలేషన్స్ ఎవరన్నా hyderabad లో కానీ ఎక్కడన్నా దూర ప్రాంతంలో ఉండే వాళ్ళని కూడా పిలిపించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ యొక్క టైం ప్రకారం ఆ షెడ్యూల్ ఆ విలేజ్ ఏదైతే మెన్షన్ చేయడం జరిగిందో ఆ రోజు ఆ కార్యక్రమం ముగించుకుంటే మీకు అతి త్వరలో ఎంత త్వరగా మీరు ఇది క్లియర్ చేసుకుంటారో అంత త్వరగా ఈ రుణమాఫీ అనేది రెండు లక్షల లోపు రుణమాఫీ అనేది కార్యక్రమము మీకు క్లియర్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఫర్దర్గా క్రాప్ లోన్కి తీసుకోవడానికి అర్హులవుతారు. కనుక ఎవరు దీనికి సంబంధించి ఎవరు ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు. తదుపరి మన చాలామంది రైతు సోదరులు మొబైల్స్ మొబైల్స్ ద్వారా కాల్ చేయడం జరుగుతుంది. వాళ్ళ సందేహం ఏంటంటే రెండు లక్షల పైన ఉన్నాయి, మావి లిస్ట్లో పేర్లు కనపడట్లేదు, మా పరిస్థితి ఏంది అనేది గవర్నమెంట్ క్లారిటీ అనేది అడుగుతున్నారు. నిన్న మాకు టెలికాన్ఫరెన్స్ జరిగింది కమిషనర్ గారి దగ్గర నుంచి కూడా. వాళ్ళు ఒక ఫిఫ్టీన్ డే ఇది ఇది ఏదైతే కార్యక్రమం ఉందో ఈ యొక్క డ్రైవ్ స్పెషల్ డ్రైవ్ షెడ్యూల్ ఏదైతే ఉందో ఇది రెండు లక్షల లోపు ఈ ఆరు వందల ముప్పై కానీ ఇంకొక టూ త్రీ డేస్ ఆగితే ఇంకొక నాలుగు వందల మంది రైతులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది దీంట్లో. కనుక ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుంది. ఇదే సందర్భంలో ఇది ఈ డ్రైవ్ని మనం స్పెషల్గా ఇది పూర్తి చేసుకున్న తర్వాత తదుపరి రెండు లక్షల పైనకి సంబంధించిన వివర రెండు లక్షల పైన దాని మీద గవర్నమెంట్ వారు దాని మీద డెసిషన్ తీసుకోబోతున్నారు అది త్వరలోనే. కనుక వాళ్ళు కూడా ఎవరు నిత్య మామూలుగా ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు. బ్యాంకులకు పోయి ప్రతిసారి బ్యాంకుల దగ్గరకు పోయి నాకు వస్తుందా రాదా అనేది మీరు ఎవరు పోవద్దని కోరుతున్నాను. మీకు ఏదన్నా సలహా కానీ సందేహాలు కావాలంటే మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి రైతు మన రైతు వేదికల్లో వ్యవసాయ విస్తరణ అధికారులు ఉన్నారు. ఆధార్ కార్డు ద్వారా మీ యొక్క ఆన్లైన్ వివరాలు మీకు స్లిప్ కూడా చిన్న స్లిప్ రాసిస్తారు. మీకు ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా, మీకు ఏదైనా తెలియకపోయినా, మీ పెద్దవారికి ఎవరికైనా చదువు రాకపోయినా కూడా మీకు చెప్తారు. ఒక మామూలుగా ఆన్లైన్ స్టేటస్ కూడా ఫోటో కూడా తీసుకోవచ్చు.
ఫోన్ నెంబర్లు లోన్ అకౌంట్ నెంబర్ ఉంటుందా ఇప్పుడు ఫోన్లో?
మీకు ఎటువంటి ఈ యొక్క కార్యక్రమం రుణమాఫీ కార్యక్రమంలో ఎటువంటి ఆ, మన రైతు సోదరులకు ఎవరికి ఇబ్బందులు కలగకుండా ముందుగానే ఆ, మన వ్యవసాయ విస్తరణాధికారుల నుంచి, వ్యవసాయ శాఖ నుంచి ఆ, తదనుగుణంగా అన్ని ఆ, సౌకర్యంగా సౌకర్యవంతంగా ఈ యాప్ని ఆ, చేసి మనం ఆల్రెడీ ఇవాళ నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది.
సార్ లోన్ అకౌంట్
ఆ, కనుక అందరూ ఆ, గౌరవ ప్రజాప్రతినిధులు, ప్రెస్ మీడియా మిత్రులు మరియు మన గౌరవ ఆ, మన అభ్యుదయ రైతులు మరియు చదువుకున్న యువకులు అందరూ మన తెలిసిన తెలియ తెలిసి తెలియని చదువు రాని కొంతమంది మన విలేజెస్లో పెద్దవాళ్ళు ఉంటారు.
ఇది సేవింగ్ అకౌంట్, లోన్ అకౌంట్ కదా.
వాళ్ళందరికీ దయచేసి వాళ్ళకి ఒకసారి మీ ద్వారా కమ్యూనికేట్ చేయండి. Mouth publicity is must best. ఎందుకంటే అందరూ వాట్సాప్లో చూడలేరు, ఆ, చూసినా కూడా అందరూ చెప్పరు, ఆ, చెప్పే పరిస్థితి కూడా ఉండదు, అంత టైం ఉండదు ప్రతి వాళ్ళకి.
నెంబర్
కనుక మీరు దయచేసి కొంచెం పెద్దవారికి చూసి ఇట్లా ఈ తే- ఈ తి- ప- పలానా తేదీన ఈ సార్ వాళ్ళు వ్యవసాయ శాఖ వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు, మీరు ఆ టైంకి అక్కడికి పోండి, ఆ గ్రామ పంచాయతీకి పోతే ఈ యొక్క కార్యక్రమం మీకు మీ గ్రామ పంచాయతీకి రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని ఈ రైతుల ఆ, రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి లోపు ఉన్న వారికి ఆ, క్లియర్ చేసుకొని మళ్ళీ ఫర్దర్గా క్రాప్ లోన్ పొందడానికి అర్హులు అర్హులు అవుతారు. ఈ సమస్య కూడా పరిష్కారం జరుగుతుంది. కనుక ఎవరు దయచేసి ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు. రెండు లక్షల పైన లిస్టు అతి త్వరలో అది కూడా వస్తుంది. దానికి సంబంధించిన లిస్టుని నేను మళ్ళీ మీకు ప్రెస్ ద్వారా కానీ మన గౌరవ మన వ్యవసాయ రైతు ఆ, మన క్లస్టర్ల రైతు వేదికల ద్వారా కూడా మీకు ఆ, రైతు వ్యవసాయ విస్తరణాధికారుల ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు ఇవ్వడం జరుగుతుంది.
ఇది సేవింగ్ అకౌంట్ కదా.
నమస్కారం, ధన్యవాదములు.